సభకు నమస్కారం. ఈరోజు శుభదినం, జనవరి ఇరవై ఆరు ఏపీపీ డే సందర్భంగా ఇంత గ్యాదరింగ్ చేసి ఈ కార్యక్రమాన్ని అందరినీ కూడా ఒక ఐక్యంతో ఇక్కడ చేకూర్చిన అమలాపురం బ్రాంచ్ ప్రెసిడెంట్ సుందరనేడి శ్రీనివాస్ గారికి, అలాగే సెక్రటరీ, అలాగే మన డివిజనల్ కౌన్సిల్ వారికి, అలాగే ఇక్కడ సీనియర్ ఏజెంట్లకు అందరికీ కూడా మన సిఎల్ఐ మన అరవింద్ గారికి, ఇక్కడ విచ్చేసిన బ్రాంచ్ మేనేజర్ గారికి, స్టాఫ్కి, డెవలప్మెంట్ ఆఫీసర్లకి, అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్కి అందరికి కూడా హృదయపూర్వక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక ఘనంగా రెండు వేల రెండు నుంచి కూడా చేసుకుంటూ ఈరోజు ఇంకా గొప్పగా చేయటం జరిగింది.
సార్ ఆగుతారు.
నిజంగా agent profession protection day. Agent ఎప్పుడు కూడా ప్రొఫెషన్ చేసుకుంటూ అతను ప్రొటెక్షన్ చూసుకుంటూ తక్కువైన నేపథ్యంలో మేము ఒకటే చెప్తా ఉన్నాం, మనకి ప్రొఫెషన్ ఎంత ముఖ్యమో మన వృత్తిని కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలని కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు ఎన్నో అసోసియేషన్లు ఈ మధ్యకాలంలో పది ఐదు సంవత్సరాల మధ్యలో వచ్చిన అసోసియేషన్లో ఎన్నో సాధించాయని చెప్పుకుంటూ ఉంటుంది. ఇవాళ లియాఫీ అరవై తొమ్మిది సంవత్సరాల పైనుంచి కూడా ఎన్నో విజయాలు సాధించుకుంటూ వచ్చి ఇవాళ ఈ ప్రగతి పదంలో ఈ ఏజెంట్లని నిజంగా ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళ ఏజెన్సీ వృత్తిని ప్రొటెక్ట్ చేస్తూ ఏ నష్టం కలిగినా ఏ ఇబ్బంది కలిగినా దాన్ని సాధించుకుంటూ మాకు రావాల్సిన డిమాండ్లు కానీ మాకు చెందవలసిన ఏమన్నా సరే మాకు సాధించుకోవాల్సిన విజయాలు విజయాలు కానీ విషయాలు కానీ మరి లియాఫీ ద్వారా సాధించుకుని ఈరోజు ఘన విజయం ఏంటంటే మరి జిఎస్టీని నలభై కోట్లు పాలసీ వాళ్ళకి తీసేయటం, సర్వీస్ ట్యాక్స్ తీసేయటం, అలాగే ఏజెంట్లు పదమూడు లక్షల మంది ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న ఏజెంట్లు అందరికి కూడా ఇది చాలా గర్వకారణం. ఈ విషయంలో మరి పార్లమెంట్లో వంగా గీత గారు మాట్లాడటం, అలాగే మా association లియాఫీ అసోసియేషన్ ఆల్ ఇండియా, అలాగే జోన్లు, డివిజనల్ బ్రాంచ్ అసోసియేషన్లు అన్నీ కూడా కలిసికట్టుగా ఈ డిమాండ్లన్నీ కూడా మేము సాధించుకుంటూ మరి మీ ఏదైతే అనుకున్నామో ఏజెంట్కి అన్యాయం జరిగి విధానాలు మేనేజ్మెంట్ అవలంబించకుండా మా వృత్తిని మేము కాపాడుకుంటూ మా వృత్తిని మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎదరికెళ్ళటం జరుగుతూ ఉంది. మరి కార్పొరేషన్ వారు కూడా నిజంగా ఇక్కడికి వచ్చిన మన సీనియర్ ఏజెంట్లు సర్వీస్ చేస్తూ సర్వీసులోనే నలభై సంవత్సరాలు ఏకగ్రీవంగా పనిచేసి నాకు అరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చే మరి నేను ఏజెన్సీ వృత్తిలో కొనసాగుతున్నంతకాలం నాకు ఇన్సూరెన్స్ ప్రొటెక్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం కూడా జరుగుతూ ఉంది. మరి ఇది ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఒక డిమాండ్గా ఉంది. అది మేనేజ్మెంట్ వారు గుర్తించి వాళ్ళ సేవలు మనకి ఎంత ప్రప్రదమో వాళ్ళ రక్షణ కూడా మనకు అంత ప్రప్రదంగా భావించి మరి వాళ్ళ డిమాండ్ని మరి మన్నించాలని, ఆ డిమాండ్ని ఏకీభవించాలని, ఆ డిమాండ్ని మరి మేనేజ్మెంట్ వారు అంగీకరించి ఏజెంట్లకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళతో సర్వీస్ చేస్తూ మన పాలసీ వాళ్ళకు కూడా అధిక బోనస్ ఇచ్చి మరి ఏజెంట్ వృత్తిని కొనసాగేటట్టుగా చూడాలని మేనేజ్మెంట్ వారు కోరుతూ ఉన్నాం. Thank you.
అండి, లియాఫీ అధ్యక్షుడిగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాం. అయితే లియాఫీ మా ఏజెంట్స్ యొక్క రక్షణ కొరకే కాకుండా ఈ పాలసీదారుల యొక్క మా శ్రేయ శ్రేయస్సు కూడా కోరుకుంటూ జిఎస్టీని తొలగించడంలో ముఖ్య పాత్ర వహించిందని చెప్పడానికి గర్వంగా ఉంది. అదేవిధంగా మా తోటి పనిచేస్తున్న ఏజెంట్స్ అలసిపోయిన ఎనభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వరకు పనిచేస్తున్నారు కాబట్టి ఈ గ్రూప్ ఇన్సూరెన్స్ విషయానికి వచ్చేసరికి ఆ డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఏదైనా జరిగితే ఆ కుటుంబానికి ఎటువంటి ఆర్థిక రక్షణ లేకుండా పోతుంది. కంపల్సరిగా ఈ లియాఫీ యొక్క డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని మేనేజ్మెంట్ వారు, గవర్నమెంట్ వారు ఈ అధికంగా అధిక వయసులో కష్టపడుతున్న, వ్యాపారం చేస్తున్న ఏజెంట్లు కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం కలిగించి గ్రూప్ ఇన్సూరెన్స్ని ఏజ్ని ఏజ్ అటెంట్ని ఇంకా పెంచాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా డిమాండ్ చేస్తూ పాలసీదారులకు కూడా విశిష్టమైన సేవలు అందిస్తూ వారికి జిఎస్టీ భారం నుంచి తగ్గించడంలో మేము చాలా కృషి చేసాం. అలాగే పాలసీదారుల యొక్క కృషితో పాటు మా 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 వృత్తి యొక్క అభ్యున్నతిని కూడా కోరుకుంటున్నాం. కాబట్టి మా ఈ డిమాండ్ని గవర్నమెంట్ వారు, మేనేజ్మెంట్ వారు తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం.